Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ మీద ఆల్ కొట్టండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మీకు ఏమన్నా వీడియోలో ఏమన్నా డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మనము ఈ వీడియో మెయిన్ వచ్చి రైతుల నుంచి వాళ్ళు అభిప్రాయం అనేది సేకరణ అనేది చేశాను. రైతుల అభిప్రాయ సేకరణ అంటాము. ఏమంటే టమాటా ఎప్పుడు నాటాలి అనేది, 2026 సంవత్సరంలో టమాటా ఎప్పుడు నాటాలి అనే దాని మీద మనము అభిప్రాయం అనేది సేకరణ చేశాము. సుమారుగా వచ్చి 2000 మంది రైతులతో నేను మాట్లాడాను. గత 10 రోజుల నుంచి 2000 మంది రైతులతో నేను ఇంటరాక్షన్ అయ్యి, టమాటా ఫీల్డ్ విజిట్ చేసి, అదేవిధంగా మార్కెట్లో వెళ్ళి అక్కడ రైతులను కలిశాను. అదేవిధంగా రైతుల్ని ఫోన్లో కూడా కాంటాక్ట్ అయ్యి అవన్నీ చూసాము. అక్కడ వెళ్ళి నేను కలిసిన దాని ప్రకారం రైతులు ఈసారి 2026 సంవత్సరంలో మదనపల్లె కాదు, పుంగనూరు కాదు, అలాగే అనంతపూరు, కర్ణాటక, మనకు సౌత్ ఇండియాలో అయితే ఆల్మోస్ట్ ఈ సంవత్సరము ఎక్కువ మంది అనేది మార్చి, ఏప్రిల్ అనేది మంత్ అనేది ఎక్కువ ఉన్నారు రైతులంతా. మామూలుగా అయితే అనంతపురం రైతులైతే మనము చూసుకున్నట్లయితే ఐదో నెల లాస్ట్కి, ఆరో నెల, ఏడో నెల అనేది నాటుతూ ఉంటారు. ఈ 2026 సంవత్సరానికి వచ్చేసి ఏం జరగబోతుందంటే, మన అనంతపురం రైతన్నలు కూడా మార్చి, ఏప్రిల్లోనే ఉన్నారు. నేను అడిగాను, ఏమన్నా మీకు టమాటా నారు అప్పుడు నాటితే హెవీగా ఎండలు ఉంటాయి కదా, మీరు బతకవు కదా అంటే, వాళ్ళు రైతన్నలు ఏమంటున్నారంటే, మాకు ఎండలు ముఖ్యం కాదు, మేము ఎట్లయినా బతికిచ్చేస్తాము, కాయలు కాపిస్తాము అని ధైర్యంగా ఉన్నారు. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే, వాళ్ళే చెప్పారు. ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ చెప్తున్నారు, మీరిచ్చే సలహాలు సూచనలే మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చాయి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఈసారి మార్చి, ఏప్రిల్లోనే ఉన్నారు. కర్ణాటక రైతన్నలు కూడా అంతే, మార్చి, ఏప్రిల్లోనే ఉన్నారు. ఈసారి ఏం జరగబోతుందనేది చాలా వరకు అయితే అయోమయంలోనే ఉంటుందనేది మనం చెప్పవచ్చు. ఇంకొకటి ఏమంటే, భారీగా వర్షాలు 2025 వర్షాలు పడడం వలన ప్రతి ఒక్క రైతన్న కూడా మా నీళ్లు బాగా వస్తున్నాయి. ప్రతి ఒక్క రైతన్నకు కూడా వాళ్ళ బోర్లలో అనేది నీళ్ళు అనేది బాగా వస్తున్నాయి. తద్వారా ప్రతి ఒక్క రైతన్న కూడా రెండు అదనులుగా పెట్టుకునేకి ఎక్కువ ఉన్నారు. మార్చి ఫస్ట్ ఒక అదను, ఏప్రిల్ ఫస్ట్ ఒక అదను అనేది మెయిన్లో ఫిక్స్ అయిపోయినారు. నేను చెప్పేది కాదు, నాకు రైతులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే మీకు ఇస్తున్నా. ఏదో నేను మీకు ఏదో మాటలు చెప్పేది కాదు, నాకు రైతు అభిప్రాయ సేకరణ అనేది తీసుకునేనే నేను మీకు చెప్తున్నా. ఖచ్చితంగా ఈ సంవత్సరం అనేది ఇలా జరగబోతుంది అనేది మీకు చెప్తున్నా. అదే కాకుండా ఈసారి ఎండలు కూడా ఎక్కువే ఉంటాయి అనేది ఐఎండి వారు ఇచ్చిన సమాచారం మేరకు మీకు చెప్తున్నా.